హాయ్ అండి, welcome to my YouTube channel. Like చేయండి, షేర్ చేయండి. చాలా రోజుల తర్వాత ఇంటికి వచ్చామండి. లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కరు చూడండి దయచేసి. వ్యూస్ తక్కువ వస్తుందండి, చాలా తక్కువ వస్తుందండి. ప్రతి ఒక్కరు లాంగ్ వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. షార్ట్లు చూడండి, లాంగ్ వీడియోస్ చూడండి. ఇది మా ఇల్లు అండి, లోపల పక్క అండి. ఇది మా ఇల్లు అండి. ఇదంతా కూడా ఇప్పుడు చూపించాలని మా ఇల్లు అంతా మీకు చూపిస్తున్నామండి. మన సబ్స్క్రైబ్ ప్రతి ఒక్కరు కూడా చూపిస్తున్నామండి. లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి కూడా వ్యూస్ చాలా తక్కువ వస్తుందండి. షార్ట్లు, లాంగ్ వీడియోలు కూడా చాలా తక్కువ వస్తుందండి. ఇవి బెడ్రూమ్లు అండి మాయి. ఈ మొత్తం ఇల్లు అండి మాది. చాలా కష్టపడి కట్టామండి ఆ ఇల్లు. చాలా అప్పులతోనే కట్టుకున్నామండి. నిదానంగా అయ్యే తీరుతాయండి. అయితే మాత్రం ఇల్లు కట్టుకున్నామండి. అప్పులు నిదానంగా తీర్చుకుంటామండి. ఉన్నాయి అప్పులు అయ్యే తీరుతాయండి. మీరు బ్లెస్సింగ్ ఇవ్వండి. నాకు తలలో ప్రాబ్లం అని చెప్పే కదండి. తలలో నరాలు చాలా చిన్నగా అయిపోయినాయి అంటండి. అందుకే ప్రయాణం డాక్టర్ గారు దూరం చేయొద్దన్నారండి ప్రయాణం. అందుకే చర్చిలకి వెళ్ళలేకపోతున్నానండి. వెళ్తానండి, కొద్ది టైం పడుద్ది. నేను కోలుకున్నాక ఈ నరాలు చిన్నగా అయినాయి కదండి తలలోకి, అవన్నీ తగ్గిపోయాక వెళ్తానండి. అదిగోండి అన్నయ్య అండి, కారు తోలుతాడు, మాదేనండి కారు. అది మెయిన్ రోడ్డు పక్కనేనండి మా ఇల్లు. ఈయన లేరండి, సెంటర్కి వెళ్ళారండి. మా ఆయన గారు బయటికి వెళ్ళారు. ఇది మొత్తం మెయిన్ రోడ్డు పక్కనేనండి మా ఇల్లు. చాలా కష్టపడి కట్టుకున్న ఇల్లు అండి ఇది. చాలా అప్పులు చేసి కట్టామండి. ఇల్లు అన్నది ఉండాలి కదండి, కట్టుకున్నామండి. దయచేసి ప్రతి ఒక్కరు షార్ట్లు, లాంగ్ వీడియోలు చూడండి. నా గురించి కూడా ప్రేయర్ చేయండి. నా తలలో ప్రాబ్లం తగ్గిపోవాలి తొందరగా. నేను చాలా దూరం చర్చిలకి వెళ్ళాలండి. అవన్నీ కూడా అవన్నీ వెళ్ళి అవన్నీ తీయాలండి మీ అందరికీ. షార్ట్లు, లాంగ్ వీడియోలు ప్రతి ఒక్కరు చూడండి. మెయిన్ రోడ్డు పక్కనేనండి మా ఇల్లు. మా ఇల్లు మీ అందరికి చూపించాలని, మన సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చేయని వాళ్ళు కూడా మన సబ్స్క్రైబ్ మన ఇల్లు చూపించాలని తీసామండి ఇల్లు మొత్తం కూడా. ఇది ఇల్లు బయట పక్క అండి. ఇది మొత్తం అది మొక్కలకండి. ఇది.